సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి ప్రతి చోట కూడాను దీనికి సంబంధించి కార్యక్రమాలు జరగటం జరుగుతోంది అందులో భాగంగా మనకి సంక్రాంతి అంటే ఫస్టు ముగ్గులతో మొదలవుతుంది సంక్రాంతి నెల పెట్టిన పండగ నెల పెట్టిన రోజు నుండి మనం ఇంటి ముందు ముగ్గులు వేసి దాన్ని రకరకాల రంగులతో అలంకరించి మనము ప్రత్యేకంగా మన ఇంటి ముందు గొబ్బెమ్మలు కూడా పెట్టి దానిలో గుమ్మడి పువ్వు లేకపోతే బంతి పువ్వు కానీ పెట్టి అలంకరించటము అనేది మనకి చాలా కాలంగా ఆనవాయితీగా వస్తుంది ఆ ఆనవాయితీని తప్పకుండా ఇక్కడ కూడాను నలభై నలభై తొమ్మిదవ వార్డులో తర్వాత మన ఎలంవారి వీధిలో అదే రకమైన మన పరంపరగా వచ్చేదాన్ని ఆనవాయితీని కొనసాగిస్తున్నారు అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ముగ్గులు పోటీని నిర్వర్తించడం జరిగింది ఇందులో అమ్మవారు దాదాపు ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించి అమ్మవారికి పూజలు జరపడం జరుగుతోంది నేను దానికి నారాయణ గారు కొంత ఫండ్ డొనేట్ చేసి గుడి కట్టించడం కూడా చిన్న గుడి కట్టించడానికి సహాయం చేశారు అది మొదట దాన్ని ఇనాగ్రేట్ చేసేటప్పుడు నేను మొట్టమొదటిగా రావటం జరిగింది ఆ తర్వాత రకరకాల సందర్భాల్లో ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంతో ఆ పిల్లవటము నేను అమ్మవారికి వచ్చి నా వైపు నుంచి దండం పెట్టుకొని మనసారా నమస్కారాలతో దీవించమని చెప్పి కోరటం జరుగుతోంది ఆ వానవాయితి ఇక్కడ ఈ ముగ్గులు పోటీలు కూడా దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తూ ఉన్నారు ఈ ముగ్గుల్లో ప్రత్యేకంగా ఉన్నది చిన్న స్థలము చిన్న స్థలం అయినప్పటికీ కూడాను వారి యొక్క మంచి హృదయము మంచి మనసు వాళ్ళ యొక్క పెద్ద మనస్సుని ఆ ముగ్గుల్లో పొందపరిచారు దానిలో ప్రత్యేకంగా చెప్పుకోగలిగింది కలర్ కాంబినేషన్ కలర్ కాంబినేషన్స్ను ఉన్న చిన్న ముగ్గు అయినా కూడాను అందులో చక్కటి కలర్ కాంబినేషన్స్తో ముగ్గులకి రంగులు వేయటం జరిగింది అంతేకాకుండా మన యొక్క పండగని ప్రతిబింబిస్తూ దానికి పొంగళ్ళు పెట్టుకోవటం అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠించటం తర్వాత ఇంకా చెరుకు గడలు కానివ్వండి తర్వాత గాలిపటాలు కానివ్వండి ఆ పైన హ్యాపీ సంక్రాంతి అని రాయటం సంక్రాంతి శుభాకాంక్షలు అని రాయటం ఆ విధంగా దాన్ని ప్రత్యేకంగా డెకరేట్ చేసి ఆ విధంగా ప్రజెంట్ చేయటం జరిగింది వీరందరికీ ఇంత మంచిగా ఇక్కడ పార్టిసిపేట్ ఉత్సాహంగా చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ విధంగా కండక్ట్ చేయటానికి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఇక్కడున్న ప్రతి కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి కూడాను శుభాకాంక్షలు తర్వాత ప్రతి ఒక్కరికి కూడాను ఈ సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి